Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో State syllabus Telugu ఎనిమిదవ తరగతి తెలుగు బండారి బసవన్న పాఠం తెలుసుకుందాం. ఈ పాఠం రచించిన కవి పాల్కురికి సోమనాథుడు. ముందుగా కవి పరిచయం తెలుసుకుందాం. దేశీ సంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. ఈయన తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాశారు. పాల్కురికి సోమనాథుని జన్మస్థలం జనగామ జిల్లా పాలకుర్తి. ఈయన రచించిన ఇతర రచనలు బసవ పురాణము, అనుభవసారము, బసవోదాహరణము, వృషాధిప శతకము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, పండితారాధ్య చరిత్రము మొదలైనవి. ఈయన కృతులు రగడ, గద్య, పంచకం, అష్టకం, ద్విపద, శతకం, ఉదాహరణం మొదలైనవి. సాహితీ ప్రక్రియలకు ఈయన ఆద్యుడు. సంస్కృత, తమిళ, కన్నడ, మరాఠీ భాషా పదాలను యథేచ్ఛగా తన రచనలో ఉపయోగించిన బహుభాషా కోవిదుడు. తెలుగులో మణిప్రవాళ శైలిని వాడిన మొదటి కవి పాల్కురికి సోమనాథుడు. ఇప్పుడు పాఠ్యభాగ వివరాలు తెలుసుకుందాం. ఈ పాఠం ద్విపదలో ఉంటుంది. ఇది దేశీ కవితా ప్రక్రియ. అంటే రెండేసి పాదాల చప్పున మాత్రా గణాలతో సాగే రచన ఇది. మొత్తం కావ్యాన్ని ద్విపద ఛందస్సులో రాస్తే దాన్ని ద్విపద కావ్యం అంటారు. ఈ పాఠం పాల్కురికి సోమనాథుడు రాసిన బసవ పురాణం తృతీయాశ్వాసంలోది. ఈ పాఠం యొక్క నేపథ్యం, ఉద్దేశ్యం రెండు తెలుసుకుందాం. బిజ్జలుడి కొలువులో బండారి బసవన్న దండనాయకుడుగా ఉండేవాడు. ఇతడు గొప్ప శివభక్తుడు. ఒకరోజు ఒక జంగమయ్య బసవన్న దగ్గరకు వచ్చి, నాకు ఈ క్షణంలో ఇంత ధనం కావాలి, లేకపోతే మీ సపర్యలు స్వీకరించను అన్నాడు. అప్పుడు బసవన్న కోశాగారంలోని పేటికల్లో ఉన్న మాడలను జంగమయ్యకు సమర్పించాడు. మాడలు అంటే బంగారు నాణేలను సమర్పించాడు. అది చూసిన ఇతర మంత్రులు బిజ్జలుడు దగ్గరకు పోయి బసవన్న రాజద్రోహం చేశాడని ఫిర్యాదు చేశారు. బసవన్న ఔదార్య బుద్ధి, భక్తి తత్వం తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం.
ఇప్పుడు పాఠంలోకి ప్రవేశిద్దాం. సదుద్దేశంతో చేసే పనులు ఎప్పుడూ కూడా మనిషిని సచ్చీలుడుగానే నిలబెడతాయి. భగవంతుడు కూడా ఇటువంటి పనులను చేసేవారిని మెచ్చుకుంటాడు. దీనికి ఉదాహరణ పురాణేతిహాసాలలో అనేకం కనిపిస్తాయి. ఆ కోవలోని వాడే బండారి బసవన్న కూడా. అతని జీవితంలో జరిగిన ఒక మహత్తర ఘట్టం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
బండారి బసవన్న దండనాయకుని రప్పించి మాయర్ధమొప్పించి సొమ్ము దప్పేమి చాలు ప్రధాని తనంబు దండింపరాదను తలపున నిట్లు బండారమంతయు బాడు చేసితివి పరధనంబపహరింపని బాసయండ్రు పరధనంబెట్లకో బసవ కైకొంటి వేయుమాటలు నేల వెతుకుము నీకు మాయర్ధమొప్పించి నీయంత నుండు.
ఇందులో ఉన్న కఠిన పదాలు తెలుసుకుందాం. అర్థము అంటే ధనము, దండింపరాదు శిక్షింపరాదు, తలపున
ఆలోచన, బండారమంతయు ధనాగారమంతయు, పాడు చేసితివి నాశనం చేశావు, పరధనం ఇతరుల యొక్క ధనాన్ని, మనవుడగించి ప్రహసితాస్యుడగుచు జననాధునకు బసవన మంత్రి యనియే బరమేసు భక్తియున్ సురతరుండ హరుభక్తియన్ కనకాచలంబుండ గామారి భక్తి చింతామణియుండ సోమార్థధరు భక్తి సురధేనువుండ బగుతుడాశించునే పరధనంబునకు మృగపతి ఎద్దెస మేయునే పుల్లు. దీనిలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. సురతరువు అంటే కల్పవృక్షము, మృగపతి సింహం, కామారి భక్తి శివభక్తి, చింతామణి కోర్కెలు తీర్చే మణి, భగుతుడు భక్తుడు, ఎద్దెస ఎక్కడైనా, మేయునే పుల్లు గడ్డి తింటుందా. క్షీరాబ్ది లోపల గ్రీడించు హంస గోరునే పడియల నీరు ద్రావంగా జూత ఫలంబుల చుంబించు చిలుక బ్రాతి బూరుగుమ్రాని పండ్లు కన్గొనునే రాకామల జ్యోత్స్న ద్రావు చకోర మాకాంక్ష చేయునే చీకటి ద్రావ విరిదమ్మి వాసన విహరించు తేటి పరిగొని సుడియునే బబ్బిలి విరుల. ఇందులో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. క్షీరాబ్ది లోపలన్ అంటే పాల సముద్రంలో, క్రీడించు తిరుగాడే, గోరునే అంటే కోరుకుంటుందా, పడియల చిన్న మడుగులలో, జూత ఫలంబులు అంటే మామిడి పండ్లు, సుంబించు చిలుక అంటే తినే చిలుక, భ్రాతి ఇష్టంతో, రాకామల జ్యోత్స్న అంటే పున్నమి నాటి వెన్నెలను, నెరుగునేయల దిగ్గజేంద్రపు కొదమ ఎరపంది చనుసీక నెరగవుగాక ఎరుదగు లింగ సదర్దుల ఇండ్ల వరవుడ నాకొక సరకె యర్థంబు పుడమీస మీ ధనంబు జేసాప నొడయలకిచ్చితి నొడయల ధనము పాదిగదరిగిన భక్తుడగాను గాదేని ముడుపులెక్కలు జూడుమనుచు. పుడమీస ఓ రాజా, చేసాప ఆశపడను, పాదిగా పావు భాగం, వడయలకు దేవునికి, ముడుపు నీ సొమ్ము. దట్టుడు బసవన దండనాయకుడు పెట్టెలు ముందట పెట్టి తాళములు పుచ్చుడు మాడలు పొంగుచు జూడ నచ్చెరువై లెక్క కగ్గలంబున్న. ఇప్పుడు ఈ పాఠం యొక్క మొత్తం భావాన్ని తెలుసుకుందాం. బిజ్జలుడు అనే మహారాజు దండనాయకుడైన బండారి బసవన్నను పిలిపించాడు. మా ధనాన్ని అప్పగించిపోవడంలో తప్పేమీ లేదు, కానీ ఇక చాలు నీ ప్రధాన పదవి. నన్నెవరూ దండించలేరనే ధీమాతో ఖజానా అంతా ఖాళీ చేశావు. ఇతరుల ధనాన్ని ఆశించనని ప్రతిజ్ఞ చేశావు కదా, మరి ఎట్లా దొంగిలించావు? ఎక్కువ మాటలు ఎందుకు గాని నిన్ను ఏమైనా అనడానికి నాకు భయం కలుగుతోంది. మా సొమ్ము మాకిచ్చి తమరిక దయచేయవచ్చు అన్నాడు. అప్పుడు మంత్రి బసవన్న చిరునవ్వుతో, పరమశివుని పట్ల భక్తి అనే కల్పవృక్షం మాకు అండగా ఉండగా, శంకరునిపై భక్తి అనే బంగారం బంగారు పర్వతం నా అధీనంలో ఉండగా, పరమేశ్వరుని భక్తి అనే చింతామణి నా చెంత ఉండగా, శంభుని భక్తి అనే కామధేనువు నన్ను కనిపెట్టి ఉండగా, నా వంటి భక్తుడు ఇతరుల ధనాన్ని ఆశిస్తాడా? సింహం ఎక్కడైనా గడ్డి మేస్తుందా? పాల సముద్రంలో క్రీడించే హంస మడుగులలో నీరు తాగుతుందా? మామిడి పండ్లను తినే చిలుక బూరుగ చెట్టు పండ్లను కన్నెత్తైనా చూస్తుందా? నిండు పున్నమి నాటి వెన్నెలను తాగే చకోర పక్షి చీకటిని ఆస్వాదిస్తుందా? తామర పూల సుగంధంలో విహరించే తుమ్మెద ఉమ్మెత్త పూల కోసం పరుగులు తీస్తుందా? ఏనుగు పిల్ల పందిపాలు తాగడానికి తహతహలాడుతుందా? నీకు విచక్షణ లేకపోతే నేనేం చెయ్యాలి?
శివభక్తుల ఇండ్ల సంప్రదాయం నీకేం తెలుసు? స్వామి సొమ్ము స్వామికే ఇచ్చాను. ఇతరుల ధనంతో నాకేం పని? మీ ధనం కోసం నేను చెయ్యి చాపను. నేను న్యాయం తప్పను. నీకు నా మీద నమ్మకం లేకపోతే నీ సొమ్ము లెక్క చూసుకో అని పలికాడు. ధనాగారంలోని పెట్టెలన్నీ తెప్పించి తాళాలు తీసి బిజ్జలుడు ముందే వాటి మూతలు తీయించారు. అప్పుడు బిజ్జలుడు చూసుకుంటే పెట్టెల నిండా మాడలు అంటే బంగారం నాణేలు తళతళలాడుతున్నాయి. లెక్క పెట్టి చూడగా ఉండవలసిన వాటికన్నా ఎక్కువే ఉన్నాయి అని భావం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.